క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ. అంత ఓపికగా చేశారు. ఏమన్నా కావాలంటే అడిగి మరి మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, మా సలహా మేము చెప్తాం.
డబ్బు పరంగా ఇబ్బంది కానీ ఎక్కడ
అది లేనే లేదు సార్. ఇంతవరకు మీరు ఏం లేకుండా ఉత్తదే పంపించారు కదా సార్ సరుకు. అంత అంత సరుకు ఏం పంపిస్తారు అంత దూరం నుంచి? లారీ చేసుకొని దిగారు పాపం అర్ధరాత్రి. దానివల్లే చదువుల వల్లే ఇబ్బంది పడినాము ఇక్కడ.
అందుకని
అందుకనేసి గట్టి కూర్చున్నాను, ఖచ్చితంగా ఇదే చేయించుకోవాలనేసి.
90% మేము మ్యాచ్ చేస్తాము, ఎందుకంటే ఇవి డెకో పెయింట్స్ కదా అని. మాకు ఫస్ట్ వీడియోస్ చూసినప్పుడు కూడా కొంచెం డౌట్ ఉండేది, అంటే మనకి వుడ్ పైన అయితే ఎగ్జాక్ట్ కలర్స్ వస్తాయి, WPC కదా, మేము కొంచెం డౌట్ పడతానే ఉన్నాము. WPC తో మోడల్స్ రావు, వుడ్ తో అయితే ఏ మోడల్స్ అయినా వస్తాయి అనే అపోహ ముందు వరకు ఉండేది. ఎప్పుడైతే ఇక్కడ చేశారో ఆ డౌట్ మొత్తం పోయింది.
మా ఇంట్లో చాలా చిన్నదే సార్ కిచెన్, చాలా ఇబ్బంది పడేదాన్ని. మనం కట్టాలనుకుంటే ఫ్రీగా ఇలాగ మాడ్యులర్ కిచెన్ లాగా చేసుకోవాలని ఒక డ్రీమ్ అయితే ఉన్నింది నాకు.
అది
లేడీస్ కి కిచెనే కదా సార్ ఫస్ట్, అందుకోసం అని చెప్పి దీనికి ఇలా కావాలి, ఈ కలర్ మనం ఈ కలర్ వాళ్ళు మాకు సలహాలు ఇచ్చారు బాగా, మనకి ఎలా కావాలో అలాగా చేసి ఇచ్చారు సార్. నా కిచెన్ అయితే నాకు చాలా బాగా వచ్చింది, నేను చాలా హ్యాపీ సార్.
హాయ్ ప్రసాద్ గారు నమస్తే, నేను శ్రీనివాస్ WPC. ఇక్కడ శ్రీకాళహస్తిలో WPC work చేయడం జరిగింది. సార్ గారు అది భూమి పూజ చేసిన కాడి నుంచి కామెంట్లు పెడుతున్నాడు యూట్యూబ్లో, నాకు మెసేజ్లు పెడుతున్నాడు. రీసెంట్గా ఒక వర్క్కి అయితే మన వీడియోకి కామెంట్ కూడా పెట్టాడు, నేను సంవత్సరం నుంచి పోతున్నాను సార్ని అని వచ్చి చేయడం జరిగింది. అంటే అప్పుడు పని కాలేదు సార్ వాళ్ళది, నేను చూసాను, వీడియో పంపిస్తే చూసా, పని కాలేదు, ఇంకా టైం ఉందిలే అని నేను రీసెంట్గా పంపించడం జరిగింది. పని కూడా చేశారు. అది సార్ గారి మాటల్లో.
సార్ ప్రసాద్ సార్కి ముందు ధన్యవాదాలు. సార్ వల్ల ఈసారి పరిచయం అయ్యాడు. ఆ నెంబర్ తీసుకునేసి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఈ మాదిరి సార్ మాది స్టార్ట్ చేస్తాం సార్ పని, మాది మీరు చేయాలి సార్ అంటే ఖచ్చితంగా చేస్తాను, అంత దూరం వస్తారు అనేసి డౌట్ ఇంట్లో వాళ్ళు కానీ బయట కానీ ఒప్పుకొని వచ్చాడు సారు. నిజంగా చాలా గ్రేట్, వచ్చిన దూరం వచ్చి మాకు చేసిన దానికి.
సార్ యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు, మీకు డబ్బు పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ?
క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ. రెండోది వచ్చి ఈ కబోర్డ్ వర్క్ చేసిన నాగరాజు వాళ్ళు కానీ, పెయింట్ వర్క్ చేసిన నాగరాజు వాళ్ళు కానీ బ్రహ్మాండంగా చేశారు.
మీకు ఎక్కడ ఇబ్బంది ఇది మనకి అంటే పెయింటింగ్ లో జాయలు కానీ ఇట్లా స్ట్రక్చర్ డిజైన్
ఏమి ఇబ్బంది లేదు సార్. లేదు సార్, ఏం లేదు, అంతా బాగా వచ్చింది. అంత వర్క్ బాగా నీట్గా జరిగింది, ఏ ప్రాబ్లం లేదు. వర్కర్ గురించి మేము మాట్లాడాలి. మీరు అంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళు అంత ఓపికగా చేశారు. ఏమన్నా కావాలంటే అడిగి మరి మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, మా సలహా మేము చెప్తాం.
డబ్బు పరంగా ఇబ్బంది కానీ ఎక్కడ
అది లేనే లేదు సార్. ఇంతవరకు మీరు ఏం లేకుండా ఉత్తదే పంపించారు కదా సార్ సరుకు. అంత అంత సరుకు ఏం పంపిస్తారు అంత దూరం నుంచి? లారీ చేసుకొని దిగారు పాపం అర్ధరాత్రి.
అంటే సార్ గారు కూడా నా కోసం 2 years wait అంటే ఆయన ఇల్లు కట్ట స్టార్టింగ్ నుంచే ఇంకా చేపిస్తే కబోర్డ్లు సార్ చేయించాలి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాత ఇంట్లో బాగా ఇబ్బంది పడున్నారు చెదల వలన బాగా అట్లా.
మెయిన్ దానివల్లే, చదువుల వల్లే ఇబ్బంది పడినాము ఇక్కడ.
అందుకని
అందుకనేసి గట్టి కూర్చున్నాను, ఖచ్చితంగా ఇదే చేయించుకోవాలనేసి.
ఈ కలర్ పరంగా మీరు అనుకున్నట్టు వచ్చిందా, లేకపోతే మీరు చెప్పిన కలర్ కానీ మీరు చెప్పిన డిజైన్స్ కానీ, డిజైన్స్ అంటే బట్ కొంచెం అయితే తేడా వచ్చింది, మీరు అనుకున్నది కొంచెం దగ్గర తీసుకెళ్ళగలుగుతాం. మరీ ఇందాక మీరు చెప్పినట్టు నేను లైట్ అయిందండి బాగా థిక్ చేయమన్నాను అన్నట్టుగా
అవునవును సార్, మాకు ముందే అది మెన్షన్ చేశారు, 90% మేము మ్యాచ్ చేస్తాము, ఎందుకంటే ఇవి డెకో పెయింట్స్ కదా అని. మాకు ఫస్ట్ వీడియోస్ చూసినప్పుడు కూడా కొంచెం డౌట్ ఉండేది, అంటే మనకి వుడ్ పైన అయితే ఎగ్జాక్ట్ కలర్స్ వస్తాయి, WPC కదా, మేము కొంచెం డౌట్ పడతానే ఉన్నాము. కానీ అట్లా ఏం లేదు, మాకు ముందుగా వేసే ముందే శాంపిల్స్ వేసి చూపించారు, దాని ఓకే అయితేనే మేము చేయించుకున్నాం. వాల్స్ కి మేము ఆల్మోస్ట్ లైట్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాము. వాల్ కన్నా కొంచెం డార్క్ కలర్ వస్తే బాగుంటదని మేము కొంచెం డార్క్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాము. పెయింటింగ్ కూడా మనము బ్రైటే వస్తాయి WPC అలా అనుకోవడానికి ఏమాత్రం ఛాన్స్ లేదు, ఎందుకంటే ఈ ఇల్లు చూస్తే మీకే తెలుస్తుంది.
వర్క్ డిజైన్స్ కానీ.
ఇంకా డిజైన్స్ కూడా మాకు ఫస్ట్ డౌట్ ఉండేది, అసలు మా మామయ్య చెప్తా ఉంటే కూడా WPC గురించి మాకు అంటే మనం ఇప్పుడంతా మాడ్యులర్ కిచెన్ అన్ని మాడ్యులర్ అయిపోయాయి కదా, WPC అంటే ఎలా చేస్తారో మాకు ఫస్ట్ ఐడియా లేదు. ఇక్కడ చూసాకే మాకు ఒక నమ్మకం ఏర్పడింది. తర్వాత ఇక్కడికి వచ్చాక మనం చెప్పే మోడల్స్ మాకు కొంచెం ఏమన్నా ఐడియాస్ లో కొంచెం డౌట్ గా ఉన్నా మేము వాళ్ళని అడిగి అట్లా ఇద్దరు ఐడియాస్ షేర్ చేసుకొని చేసుకున్నాము. WPC తో మోడల్స్ రావు, వుడ్ తో అయితే ఏ మోడల్స్ అన్నా వస్తాయి అనే అపోహ ముందు వరకు ఉండేది. ఎప్పుడైతే ఇక్కడ చేశారో ఆ డౌట్ మొత్తం పోయింది. ఏ మోడల్ కావాలన్నా చేసుకోవచ్చు.
ఇది కిచెన్ అండి. మీకు ఫస్ట్ నుంచి మీరు ఎప్పుడో ఇల్లు కట్ట ముందు నుంచి అనుకుంటున్నారు కలర్స్ గురించి, మీకు ఎట్లా అనిపించింది?
అవును సార్. సార్ మా ఇంట్లో పాత ఇంట్లో మొత్తం చెదలు ప్రాబ్లం ఉంది సార్. అందుకని ఇంకా వుడ్తో అక్కడ చాలా ఇబ్బంది పడ్డాము. ఒకసారి చెదలు పడితే క్లీన్ చేసుకోవడం, మెడిసిన్స్ చాలా అమౌంట్ ఖర్చు పెట్టాము సార్ దానికి. సార్ మా ఆయన కొత్త ఇల్లు మనం కట్టుకోవాలి అనుకుంటే మనం WPCతోనే చేయించుకోవాలి, వేరే ఇంకా వేరే ఆప్షన్ ఏమో వుడ్ అయితే వద్దు అని చాలా గట్టిగా ఇదనుకున్నారు. నేను నా కిచెన్ మా ఇంట్లో చాలా చిన్నదే సార్ కిచెన్, చాలా ఇబ్బంది పడేదాన్ని. మనం కట్టాలనుకుంటే ఫ్రీగా ఇలాగ మాడ్యులర్ కిచెన్ లాగా చేసుకోవాలని ఒక డ్రీమ్ అయితే ఉన్నింది నాకు.
అది
లేడీస్ కి కిచెనే కదా సార్ ఫస్ట్.
అందుకోసం అని చెప్పి దీనికి ఇలా కావాలి, ఈ కలర్ మనం ఈ కలర్ మోడల్ ఇలా కావాలి, ఎక్కడెక్కడ ఏమేమి మనకి ఎలాగా యూస్ అయ్యేలాగా మనం చేసుకోవాలనేది ఒక మైండ్ లో ఉంది సార్.
అవును
మీ వీడియోస్ ఎక్కువ చూసేవాళ్ళము. మాడ్యులర్ కిచెన్ ఈ WPC లో చేస్తారా లేదా అనేది ఒక డౌట్ ఉండేదన్నమాట.
అవును.
అంటే మనము ఈ బాక్సెస్ అవి పెట్టుకున్నప్పుడు అది వెయిట్ నిలబడుతుందా లేదా అనేది డౌట్ కూడా ఉంది సార్ బాగా. అందుకోసం మా ఆయనతో కూడా వద్దని చెప్పాను నేను. కానీ మా దీంట్లో చేస్తారని మీరు చెప్పారు మాకు. నాగరాజు గారు వచ్చి చేసే మాకు ఏ మోడల్ కావాలి, ఎలా కావాలి, ఏమేమి యూనిట్స్ కావాలి అనేది ప్రతి ఒక్కటి మా డౌట్లు తనకు చెప్పాము. వాళ్ళు మాకు సలహాలు ఇచ్చారు బాగా, మనకి ఎలా కావాలో అలాగా చేసి ఇచ్చారు సార్. నా కిచెన్ అయితే నాకు చాలా బాగా వచ్చింది, నేను చాలా హ్యాపీ సార్. ఈ మ్యాజిక్ కార్నర్ కూడా పెట్టించుకున్నాము. WPC లో కూడా ఇంత బాగా కిచెన్ వస్తుంది మీరు నిరూపించేస్తారు. ఎవరైనా చేయించుకుంటే హ్యాపీగా WPC లో చేయించుకోవచ్చు అండి. సార్ వాళ్ళు చాలా బాగా చేస్తారు, మమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టలేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్ నేను.
చెప్పండి.
ఇక్కడ మేము వర్క్ చేయించుకున్నాం కదా, ప్రతి ఒక్కరు ముందు అడ్వాన్స్ అంటారు, తర్వాత అమౌంటే కూడా సార్.
అవును,
మీరు మమ్మల్ని ఏం ఒక్క రూపాయి తీసుకోకుండా ఇన్ని లక్షల సరుకు మాకు పంపించి మాకు వర్క్ చేయించారు, మాకు చాలా హ్యాపీ సార్.
thanks.
మమ్మల్ని నమ్మినందుకు చాలా హ్యాపీ సార్.
అది తీసి కొంతమంది కస్టమర్లు ఫోన్ చేసి మీ మేస్త్రి నెంబరు ఇవ్వండి మేము మాట్లాడతాం అంటున్నారు. సరే నెంబర్ ఇస్తాను మాట్లాడుకుంటారు, ఓకే. బట్ పని కనుక నాకన్నా తక్కువ చేస్తాము అని వాళ్ళకి డబ్బులు ఏమైనా ఇచ్చి ఏదైనా ఇది చేస్తే వాళ్ళు చేసే ఏదైనా ఫ్రాడ్ చేస్తే నాకు సంబంధం ఉండదు. నేను ఓన్లీ 1000 రూపాయలు ఇచ్చి కొలతల కోసం వాడికి పంపిస్తున్నా. వెళ్ళిన ఆయనకన్నా నాకన్నా ఆయనకన్నా తక్కువ చేస్తావు 50 రూపాయలు 100 రూపాయలు అంటాడు. ఆయన ఏం కంపెనీ వాడే చెప్పడు, ఏం మెటీరియల్ తెచ్చే తెలీదు. డబ్బులు కూడా తీసుకున్నాక తర్వాత మొన్న నాకు రీసెంట్గా ఇద్దరు అంతే జరిగింది. డబ్బులు ఇచ్చామంటే మేము మీకు పంపించిన మనిషేగా అన్నాడు. మేము పంపించిన మనిషి పని మొన్న నేను కొలతలకైతే చెప్పాను, నేను పని వాడికైతే నాకు ఇస్తే పని 100% మీరు ఇచ్చే ఎంత డబ్బులు ఖర్చు పెడితే అంత నాది పూర్తి షూరిటీ, నాది పూర్తి బాధ్యత. నేను పంపించిన ఆయనకి ఆయనతో మీరు పని కాంట్రాక్ట్ నాకంటే తక్కువ చేస్తాను పని మాట్లాడుకొని తర్వాత నువ్వు పంపించిన ఆయనకి ఇచ్చావంటే మాత్రం అది నాకు సంబంధం ఉండదు సార్. ఇందులో కొంచెం దయచేసి అర్థం చేసుకోగలరు ఈ విషయంలో మాత్రం.
ఈ డోర్స్ కూడా లోపలికి మనం కావాలనుకున్నప్పుడు ఓపెన్ చేసుకునేట్టుగా, వద్దనుకున్నప్పుడు క్లోజ్ చేసేట్టుగా పెట్టుకున్నాం.
చాలా మంది కొంతమంది ఇళ్లల్లో ఉండి పని చేయమంటున్నారు. ఇంట్లో ఉంటే అసలు పని వాళ్ళు చూసిన పని అంత అయితే రాదండి. అది ఇంట్లో ఉంటే అడ్డం. ప్లస్ వెళ్ళిన వాళ్ళు కూడా తొందరగా పూర్తి చేసి బయటపడదామని అట్ట పడితే అట్ట చేస్తారండి. అది కరెక్ట్ చేయరు వాళ్ళు కూడా. ఎందుకంటే అక్కడ అన్ని అడ్డం ఉంటాయి, సామాన్లు కానీ మంచాలు కానీ అన్నీ. వీళ్ళు కూడా మేస్త్రి ఆడో కూర్చుంటాడు, ఇక్కడ మమ్మల్ని పంపిస్తాడు, ఇక్కడ ఈ పని సాగదు పెట్టదని ఎట్ట పడితే అట్ట చేస్తాడు ఆయన చేసే ఆయన ఆ ఇబ్బందుల్లో ఇరుకులో. దాని తోడు వీళ్ళు కూడా దుమ్ము తుడుచుకోలేక ఇసుగ్గా ఉంటుంది వాళ్ళకు కూడా, ఇంటి ఓనర్లకు కూడా. తర్వాత ఈయన అయిపోయినా పెయింట్ ఆయన వస్తాడు, ఆయన పెయింటింగ్ చేస్తాడు, గోడల నిండా పడుతుంది మిషన్ పెయింట్, గన్ని పెయింట్, స్ప్రే పాలిష్, అది గోడల నిండా పడితే ఇల్లు అంతా ఖరాబ్ అయ్యింది. కొంచెం ఇల్లు చేయాలన్నా ఇబ్బంది, ఇల్లు చేయాలన్నా ఇబ్బంది, మళ్ళీ ఇది ఆరబెట్టాలి డోర్లు పెయింటింగ్ వేసి. అట్లా ఇంట్లో ఉంటే మాత్రం అస్సలు పని అయితే వాళ్ళు చూసిన ఇదైతే రాదు. అట్లా ఇప్పుడు వీళ్ళు చేసే చూసుకున్నారు, వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఈ ఖాళీగా ఉంది అప్పు చెప్పారు కాబట్టి నీట్గా చేసి ఇస్తాం, మేము కూడా టైం ఇస్తాం. దాన్ని వాళ్ళు చూసిన దాంట్లో దగ్గరగా 100% 90% తీసుకెళ్ళగలుగుతాం శుభ్రంగా. ఇంట్లో ఉండి అన్ని అడ్డం పెట్టుకొని మేము ఈ గదిలో ఖాళీ చేస్తాం, ఈ గదిలోకి వస్తామండి, అక్కడ ఇదన్నీ అన్నా కూడా అది అట్లా ఇంపాసిబుల్ సార్. ఎందుకంటే మేము ఆల్రెడీ చేసి కొంతమంది డబ్బులు ఎగ్గొట్టారు నాకు. ఎట్లా అంటే పెయింట్ గోడలు మళ్ళీ మేము పెయింట్ వేయించుకోవాలి, దీన్ని 40,000 ఖర్చు అయింది, మీ పెయింట్ దీన్ని నిండా సార్ అని చెప్పి నాకు అది. ఎందుకని అప్పుడు నేను ఇంట్లో ఉంటే మాత్రం ఎవరైనా చేయనండి. కొంతమంది కామెంట్ కూడా పెట్టారు, ఇంట్లో ఉంటే చేయను అంటున్నాడు ఇతనని. ఇంకోటి మెయిన్ అకామిడేషన్ కావాలా, ఇంట్లో ఉంటే వచ్చి అకామిడేషన్ ఎక్కడ ఉంటారండి? ఒక వీళ్ళు వచ్చిన వాళ్ళు ఉండాలి కదా, అక్కడ పొరుగురు నుంచి వస్తారు వాళ్ళు, అంటే మళ్ళీ అకామిడేషన్ అంటే ఆలోచిస్తాం అంటున్నారు, ఎట్ట కుదిరిద్ది అట్లా? అందుకని ఇంట్లో ఉంటే కొంచెం ఇబ్బంది సార్, చేయలేరు ఎవరు కూడా. అది ఆ లోపల వాళ్ళకైతే సెట్ అయ్యిద్ది, బయట నుంచి వచ్చి చేయాలంటే చేయలేరు. అది కాక ఈ పెయింట్ పైన డోర్లు బయట ఆరబెట్టాలి స్ప్రే చేసేటప్పుడు, అది పెయింటింగ్ కూడా కొంచెం స్ప్రే అది స్మెల్ వచ్చిద్ది. గ్లౌజీ కొట్టేటప్పుడు అయితే ముక్కులు పూసుకుపోతాయి బాగా, వాళ్ళకే ఇబ్బంది పడతారు. మరి ఇంట్లో ఉండి చేయించుకోవాలంటే వీళ్ళు తర్వాత బాధపడతారు. మేము చేసినప్పుడు బాధపడతారు, మేము ఇంత దుమ్ము వచ్చింది అనుకోవాలా, ఇంత ఇబ్బంది అనుకోవాలా, అది మాకు అని వాళ్ళు తర్వాత బాధపడి ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెడతారు. నాకు అట్ట రాలేదు, నాకు ఇట్ట రాలేదు, నాకు ఇక్కడ మచ్చపడింది, అక్కడ మచ్చపడింది అని నన్ను చాలా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒక ఆయన డబ్బులు దాకా 70,000 దాకా నొగ్గాడు ఆ పెయింట్ మరకలు చూపించి. ఇంకేం చెబుతాం ఆయనది పోనీలేదు అని చెప్పి నేను ఇంకా నాకు అంత ఇది లేదు, వాళ్ళ మీద ఫైట్ చేసేంత ఇది లేదు నా దగ్గర. చేయించుకున్నారు పని మొత్తం ఇల్లంతా నీట్గా, ఎక్కడ ఖాళీ లేకుండా 30 సీట్లు 40 ఇంకా 10 సీట్లు పంపి అని చెప్పి మొత్తం చేయించుకున్నాక డబ్బులు అడిగితే ఇంకా అడ్డం తిరిగారు, ఇక్కడ పెయింట్ అయింది, అక్కడ పెయింట్ అయింది. కలర్స్ కానీ ఇట్లా ఇక్కడ స్టడీ యూనిట్ కానీ దీని మీద ఇట్లా మార్బుల్ జాయి రావాలన్నారు.
ఈ డిజైన్స్ ఇట్లా కావాలని వాళ్ళు.
అవును సార్, ఇది మమ్మల్ని అడిగారు మీకు ఎలా కావాలి డిజైన్స్ అని. అదే మేము కొన్ని ఆన్లైన్ లో అట్లా చూసి చెప్పాము. కొన్ని గోల్డ్ లైన్స్ కూడా అసలు స్టిక్కరింగ్ ఏమి అని డౌట్ వచ్చింది, అసలు పెయింట్ తో ఇలా అసలు సాధ్యం అవుతుందా అనుకున్నాము. కానీ వాళ్ళు చేసి చూపించారు, మీకు ఏదన్నా చెప్పండి మేడం మేము చేసి చూపిస్తాము అని చెప్పి చేశారు. చాలా నీట్ గా చేశారు. అదే విధంగా స్టడీ టేబుల్ కూడా దీనిపైన యాజ్ యూజువల్ వుడ్ పైన ఎలాంటి లుక్ అయితే వస్తుందో అలాగే వచ్చింది. ఆ గ్రెయిన్స్ గీయడం పెయింటింగ్ తో, ఇదంతా పెయింటింగ్ అండి, చాలా బాగా చేశారు. మేమైతే full satisfied.
Telugu construction building Prasad sir, ఆ సార్ వల్ల శ్రీనివాసరావు గారు పరిచయం అయ్యారు మాకు. ఛానల్ మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది ప్రతి ఒక్కటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ లేకపోతే ప్రతి ఒక్కటి ఇంటీరియర్ గురించి కానీ, నేను బెంగళూరుది ఆయన చూసుకొని వచ్చాడు.
అవునా?
ఇంటీరియర్ అదే ఇల్లు కట్టేటప్పుడు బెంగళూరు సిమెంట్ రాలేదు, రెడ్ కలర్ అది అనుకున్నాను, కానీ మనకి ఇక్కడ సెట్ కాదు. ఇక్కడ ఛానల్ మాత్రం నిజంగా ప్రసాద్ సార్ గ్రేట్ సార్, మీరు మీ వల్ల మాకు శ్రీనివాసరావు పరిచయం, శ్రీనివాసరావుతో వర్క్ చేయించుకునే అదృష్టం మాకు కలిగింది.
ఓవరాల్గా వర్క్ మొత్తం ఎట్లా ఉంది?
అంత బాగుంది సార్.
చాలా బాగుంది సార్, క్వాలిటీ కానీ కాస్ట్ ఎఫెక్టివ్. మేము ఫస్ట్ ఒకసారి కొటేషన్ వేయించాం సార్, కింద వరకు డబల్ ఇది వుడ్దే ఫస్ట్ వేయించాము. వేయిస్తే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా కాదు, జస్ట్ మీడియం గా అట్లట్లా వేసి కొటేషన్ ఇచ్చారు. 10 lakhs పైన చెప్పారు. మేము ఇంకా WPC ఇంకా చాలా కాస్ట్ అవుతుంది అనుకున్నాం, ఒక 20 lakhs 25 lakhs ఇట్లా అవుతుందేమో అనుకున్నాం. కానీ ఈ ఓవరాల్ ఈ వర్క్ మాకు మొత్తం అయింది 11,50,000. అసలు ఒక ఫ్లోర్ కే అయ్యి వుడ్ వర్క్ అయితే ఇది సాధ్యమైండేది కాదు, అలాంటిది WPC తో అయింది. ఇది 2 ఫ్లోర్స్ మాడ్యులర్ కిచెన్ చేసుకున్నాము, ఈ 2 ఫ్లోర్స్ మాడ్యులర్ కిచెన్ చేసుకున్నాము. క్వాలిటీ కానీ కాస్ట్ ఎఫెక్టివ్, Pantry unit ప్రతిదీ ఇంకా మొత్తం మాడ్యులర్
ఫ్యాక్టరీ యూనిట్ కానీ మనం అనుకున్న profile doors కానీ ఫుల్ మోడలర్ వచ్చేసింది. మనం అనుకున్న మ్యాజిక్ కార్నర్ కానీ లేకపోతే ఇది ఫ్యాక్టరీ యూనిట్ లో క్రోకరీ, ఇది ఫ్యాక్టరీ యూనిట్ కానీ మధ్య మధ్యలో ప్రొఫైల్ డోర్స్ టోటల్ అది.
క్రోకరీ యూనిట్ మేము అనుకున్న విధంగా అయితే వచ్చింది.
మేమందరం హ్యాపీ సార్.
ఓవరాల్ గా మేము చాలా హ్యాపీగా feel.
Thank you sir.
నమస్తే sir. Thank you uncle.
Thank you.
So చూశారుగా ఫ్రెండ్స్, శ్రీనివాసరావు గారి చేత వర్క్ అనేది చేయించుకునే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా ఏదైనా వర్క్ అనేది WPC cupboards గురించి చేయించుకోవాలి శ్రీనివాసరావు గారి చేత అని మీరు అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీరు ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా ఏదైనా బిజీ వచ్చినా సరే అదే నెంబర్పై వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఆయన మీకు రిప్లై అనేది ఇస్తారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.